అందరికీ ప్రభుపేట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ యొక్క సమయంలోన ఒక చిన్న విషయాన్ని మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అదేంటంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 24వ వచనంలో దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను నేను. ఈ వచన భాగాన్ని మనం చదివినప్పుడు దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెప్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. ఆత్మతో సత్యముతో ఆరాధన అంటే ఏంటి అనేటువంటిది ఒక చిన్న ప్రశ్న, తెలియని వారి కోసం ఈ యొక్క సమాధానం. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో ఆరాధించాలన్నప్పుడు మనము యేసుక్రీస్తును గురించినటువంటి సువార్తను విని, ఆ సువార్తను విశ్వసించి, ఆ సువార్తలో క్రీస్తును గురించిన గొప్పతనాన్ని నమ్మి, క్రీస్తు నా కొరకు నా పాపాల కొరకు ఈ లోకానికి వచ్చాడని విశ్వసించి, నీ మనస్సు ఏదో మార్చుకొని, ఆ మనసును మార్చుకున్న తర్వాత, మనసు మార్చుకోవటం అని అంటే నా గత జీవితంలో నేను చేసినటువంటి పాపపు స్వభావాన్ని వదిలిపెట్టి దేవుని కొరకు నేనంటూ ఉన్నతంగా బ్రతకాలని చేసేటువంటి ఒక నిబంధన. మన మనసుతో మనం చేసుకునే నిబంధన మారు మనస్సు. అంటే ఈ మనసు నాకు వద్దు, దేవుడిచ్చేటువంటి కొత్త మనసు, లేకుంటే దేవుని వలన కలిగేటువంటి కొత్త మనసు నాకు కావాలని చెప్పి మన మనసును మార్చుకొని చేసేటువంటిది. సో ఇలాంటి మారు మనసు పొందిన తర్వాత ప్రభువుని రక్షకుడిగా మనం అంగీకరించి మన మీద అధికారిగా, ఎందుకంటే ప్రభు అంటే అధిపతి అని అర్థం, అందరి మీద అధికారి ప్రభువై ఉన్నాడు, మన పరిపాలకుడై ఉన్నాడని నమ్మి అప్పుడు యేసు ప్రభు వారిని మన రక్షకుడిగా అంగీకరించాలి. అంగీకరించడం అంటే అర్థం ఏంటంటే, ప్రభువా ఇక నుంచి నా జీవితం మీద నీవు ఉండు అని చెప్పడం, నా జీవితానికి అధికారిగా నీవు ఉండు, నీ అధికారం కింద నేను నడుస్తాను, నువ్వు చెప్పినట్టుగా నేను నడుస్తానని మనం ఒప్పుకోవటం. అంటే ఆయనకంటూ అధికారం ఉందని, అధికారానికి నేను లోబడతానని అని అంగీకరిస్తూ దాన్ని ఒప్పుకోవటమే ఒప్పుకోళ్ళు అన్నమాట. కాబట్టి ఇలా ఒప్పుకున్న తర్వాత మరి తర్వాత ఏం చేస్తామనంటే బాప్తిస్మం పొందుతాం. సో బాప్తిస్మం మనం ఎప్పుడైతే పొందుతామో దేవునికి మనకు అడ్డుగా ఉన్నటువంటి పాపాలు క్షమించబడతాయి. దేవుడు వాటిని రద్దు చేస్తున్నాడు. రద్దు చేసిన తర్వాత మన ఆత్మ చనిపోతుంది. అప్పుడు మన ఆత్మ చనిపోయినప్పుడు మనల్ని తిరిగి లేపేటువంటి ఆత్మయే పరిశుద్ధాత్మ అనేటువంటి వరం. అంటే మన ఆత్మ శరీర సంబంధమైన ఆత్మ విషయంలో మనం చనిపోయి నూతన జీవం పొందినట్టుగా మనం తిరిగి లేస్తాం కదా. సో అలాంటి ఒక పరిస్థితి ఎప్పుడు వస్తుందనంటే బాప్తిస్మం ద్వారా మనకు వస్తుంది. సో అప్పుడు మనం ఏం పొందుతాము? పరిశుద్ధమైన ఆత్మని పొందుతాము, పరిశుద్ధాత్మని మనం పొందుతాం. సో ఈ పరిశుద్ధాత్మని మనం ఎప్పుడైతే పొందుతామో అప్పటి నుంచి మనము దేవునికి కుమారుడిగాను కుమార్తెగాను చేయబడతాం. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ అనేటువంటి ఆత్మ ఎప్పుడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఇలాంటి పరిశుద్ధాత్మ పరలోకానికి అర్హత కోల్పోయినటువంటి మన ఆత్మని తిరిగి మరల అర్హత తెచ్చే విధంగా మార్చే వరకు మనతో ఉంటాడు. అంటే పరలోక రాజ్యానికి వెళ్ళే వరకు మనకు ఆదరణకర్తగాను సంచకరువుగాను మనతో పాటు ఉంటాడు. ఇట్టి ఆత్మని కలిగి మనం దేవుణ్ణి ఆరాధించాలి. అంటే ఈ ప్రాసెస్ వినిన దగ్గర నుంచి వినుట, విశ్వసించుట, మారుమనసు పొందుట, ఒప్పుకొనుట, బాప్తిస్మం పొందుట ద్వారా మనం ఏ ఆత్మనైతే పొందుతామో ఆ ఆత్మ చేత మనం దేవుణ్ణి ఆరాధించాలి. అలాగే సత్యముతో అంటే అర్థం ఏంటనంటే, యేసుక్రీస్తు ప్రభువు ద్వారా దేవుడు ఏ విషయాలైతే ఈ లోకానికి ప్రకటింపజేశాడో, ఏ నిబంధన అయితే ప్రకటింపజేశాడో ఆ నిబంధన ప్రకారంగా నా మాటలు జీవమై ఉన్నాయని యేసు ప్రభు వారు చెప్పినట్టుగా ఆ మాటలు మనకి ఈరోజు ఎలా ఉన్నాయి? క్రొత్త నిబంధన రూపంలో మన మధ్యలో ఉన్నాయి. కాబట్టి క్రొత్త నిబంధన చట్ట ప్రకారముగా మనము దేవుణ్ణి ఆరాధించాలి. ఇలా ఆరాధించినప్పుడు అది ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించినట్టు అవుతుంది. అంటే క్రీస్తు బోధించిన క్రొత్త నిబంధన చట్టం ద్వారా బాప్తిసం పొందినటువంటి అక్కడ మనకు దొరికినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా మనం ఈ రెండింటిని కలిపి చేసేటువంటి ఆరాధనే ఈ యొక్క క్రొత్త నిబంధన సంబంధమైనటువంటి, లేకుంటే ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుట అనేటువంటి ఉద్దేశం. కాబట్టి తండ్రి అట్టివారే కావాలని కోరాడంట. 23వ వచనంలో మీరు చూసినప్పుడు 23వ వచనంలో ఆయన ఏమంటాడు? అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది అని. అంటే యథార్థమైన ఆరాధన అంటే అంతకుముందు ఉన్నవి చాలా రకాల ఆరాధనలు ఉన్నాయి. సో అన్ని రకాల ఆరాధనలు దేవుడు మెచ్చుకునేవి కావు. కానీ ఇప్పుడు కోరుకుంటున్నాడు ఆయన, యేసు ప్రభు వారి ద్వారా వచ్చినటువంటి ఆరాధనని ఆయన కోరుకుంటున్నాడు. ఏంటి ఆరాధన అంటే చూడండి, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించువారు ఆ కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడునూ వచ్చే ఉన్నది. తను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. తండ్రి కోరికలో భాగంగా ఏంటి తండ్రి కోరిక అనంటే, ఆత్మతో సత్యముతో ఆరాధించే పిల్లలు నాకు కావాలని తండ్రి కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని మనం చేసే ఆరాధనకు తగిన ప్రతిఫలం పొందాలనంటే క్రొత్త నిబంధన చట్ట ప్రకారంగా దేవుడిచ్చినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా మనము దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించడానికి ముందుకెళ్దాం. అందరికీ ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.